వినాయకుడి యొక్క నామాలు చదువుతాం మనం. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః. ఇవి 16 నామాలు. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. 16 నామాలు స్మరించేటట్లయితే అన్ని పనులు అయితే విఘ్నాలు పోతవి. నిజమే. దీంట్లో మంత్రశాస్త్రంలో దీన్ని గురించిన ఒక ప్రత్యేక విషయం చెప్పారు, అది తెలుసుకోవటం మంచిది. అదేమిటంటే ఈ 16 నామాలు రోజు పొద్దున్న లేవంగానే ఏదో ఒక సమయం చూసుకొని 21 సార్లు స్మరించి గనక మీరు ఏ పని కోసం బయలుదేరి వెళ్ళినా ఆ పని అవుతుంది. 21 సార్లు ఈ 16 నామాలను సుముఖశ్చైకదంతశ్చ ఇది చదవండి.